జగన్ పన్నాగానికి కేంద్ర ఎన్నికల సంఘం ముకుతాడు వేసింది. పోలింగ్కు ఒకటి రెండు రోజుల ముందు పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు పంచేసి ఎన్నికల్లో అనుచిత లబ్ధి పొందాలని జగన్ అండ్ కో రూపొందించిన పన్నాగం పటాపంచలైంది. నిజానికి జనవరి నుంచి మార్చి నెలాఖరు వరకు వివిధ పథకాల ద్వారా ప్రజలకు అందించాల్సిన సొమ్మును అప్పట్లోనే పంచేసినట్లు హడావుడి చేసేశారు. సరిగ్గా పోలింగ్కు ముందు పెద్ద ఎత్తున లబ్ధిదారులకు ప్రయోజనం కల్పిస్తే ఓట్ల వర్షం కురుస్తుందని చెల్లించకుండా ఆపేశారు. వీటన్నింటినీ పసిగట్టిన ఈసీ పోలింగ్ పూర్తయ్యే వరకు పథకాల సొమ్ములు చెల్లించాల్సిన అత్యవసరం ఏమీ లేదని స్పష్టం చేసింది.
వైకాపా సర్కార్ కుట్రలన్నింటినీ కేంద్ర ఎన్నికల సంఘం తెలుసుకుని అడ్డుకుంది. జనవరి నుంచి మార్చి నెలాఖరు వరకు వివిధ పథకాల ద్వారా ప్రజలకు అందించాల్సిన సొమ్మును కావాలనే నిలుపుదల చేశారు. ఎన్నికల కోడ్ అమల్లోకొచ్చినా అవి పాత పథకాలేనని, వాటి చెల్లింపులు చేపడతామంటూ స్క్రీనింగ్ కమిటీలో ఆమోదింపజేసుకుని ఈసీ ఆమోదానికి ప్రయత్నించారు. సీఎం జగన్కు నమ్మిన బంటులా ఉన్న సీఎస్ జవహర్ రెడ్డి, ఆర్థిక శాఖ కార్యదర్శి సత్యనారాయణ స్వామి భక్తి ప్రదర్శిస్తూ పావులు కదుపుతూ వచ్చారు. గురువారం రాత్రి హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వుల నేపథ్యంలో శుక్రవారం ఉదయం ఐదు గంటలకే కార్పొరేషన్లలో అధికారులందరినీ రప్పించారు. బిల్లుల చెల్లింపులకు ఏర్పాట్లు చేసేశారు. ఇంతలో ఈసీ నుంచి సీఎస్కు ఫోన్ వచ్చింది. ముందుకు వెళితే తీవ్ర చర్యలు ఉంటాయని హెచ్చరించినట్లు తెలిసింది. దీంతో చెల్లింపులకు బ్రేక్ పడింది. ఈసీ నుంచి శుక్రవారం మధ్యాహ్నం సీఎస్కు ఓ లేఖ వచ్చింది. జనవరి నుంచి మార్చి వరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, చెల్లింపుల వివరాలతో పాటు మరిన్ని కఠినమైన ప్రశ్నలు సంధించారు. దీంతో అధికారులు ఉక్కిరిబిక్కిరయ్యారు. చివరకు శుక్రవారం రాత్రి ఈసీ ఈ విషయంలో స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. పోలింగు పూర్తయ్యే వరకు పథకాల సొమ్ములు చెల్లించాల్సిన అత్యవసరం ఏమీ లేదంది. అప్పటి వరకు చెల్లింపులు నిలిపెయ్యాలని ఆదేశించింది. ఆ తర్వాత ఎప్పుడైనా చెల్లించేందుకు తమకు అభ్యంతరం లేదని స్పష్టం చేసింది. జనవరి ఇరవై మూడున ఆసరా కింద ఇవ్వాల్సిన ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు, ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన లబ్ధిదారులకు జమ కావాల్సిన వైఎస్సార్ కళ్యాణమస్తు, వైఎస్సార్ షాదీ తోఫా నిధులు డెబ్బై ఎనిమిది కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు, జగనన్న విద్యా దీవెన కింద మార్చి ఒకటిన ఇవ్వాల్సిన ఏడు వందల ఎనిమిది కోట్ల అరవై ఎనిమిది లక్షలు, మార్చి ఆరున ఇవ్వాల్సిన పెట్టుబడి రాయితీ పన్నెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు, మార్చి ఏడున జమ చేయాల్సిన వైఎస్సార్ చేయూత ఐదు వందల అరవై కోట్ల నలభై తొమ్మిది లక్షలు, మార్చి పద్నాలుగున ఇవ్వాల్సిన వైఎస్సార్ ఈబీసీ నేస్తం ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు ఏకమొత్తంగా ఇప్పుడు చెల్లించేందుకు ముందస్తు ప్రణాళిక వేసుకున్నారు. అందుకే నాడు నిధులు ఉన్నా చెల్లించలేదనే విషయం ఈసీ ప్రశ్నలు, అధికారుల సమాధానాలతో స్పష్టంగా బయటకొచ్చింది. ఇన్నాళ్లు ఆపి ఇప్పుడు పంపిణీ చెయ్యాలని చూస్తున్న విషయాన్ని వివిధ వర్గాల ద్వారా ఈసీ తెలుసుకుంది. పోలింగ్ తరువాతే చెల్లింపులు చేపట్టాలని, అంతవరకు నిలిపెయ్యాలని తొలుత మే తొమ్మిదిన సీఎస్కు లేఖ రాసింది. ఆయన నుంచి కొన్ని వివరాలు కోరింది. చాన్నాళ్ల ముందే ఈ స్కీంల కోసం బటన్ నొక్కినా వెంటనే ఎందుకు ఖాతాల్లో జమ చేయలేదో చెప్పాలని అడిగింది. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల్లోగా దీనిపై నివేదిక పంపించాలని కోరింది. ఈ నేపథ్యంలో జగన్ బృందంలో స్లీపర్ సెల్స్లా పనిచేసే ప్రతినిధులు వేగంగా కదిలారు. అప్పటికే ఈ విషయం హైకోర్టులో విచారణలో ఉంది. గురువారం హైకోర్టు సింగిల్ జడ్జి ముందు విచారణకొచ్చింది.
ఈసీ ఆదేశాల్ని ఒకరోజు నిలుపుదల చేస్తూ రాత్రిపూట ఉత్తర్వులు వెలువడ్డాయి. ఈ నెల పదకొండు నుంచి పదమూడు వరకు చెల్లింపులు జరపరాదని హైకోర్టు సింగిల్ జడ్జి ఉత్తర్వులు ఇచ్చారు. దీంతో గురువారం రాత్రి నుంచే ఈ చెల్లింపులకు ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. సంక్షేమ కార్యక్రమాలన్నీ వివిధ కార్పొరేషన్ల కింద అమలవుతున్నాయి. ఆయా కార్పొరేషన్ల ఎండీలు, ఇతర సిబ్బందిని శుక్రవారం ఉదయమే వారి కార్యాలయాలకు పిలిపించారు. ఇంతలో సింగిల్ జడ్జి ఉత్తర్వులు అధికారులందరికీ అందడంతో వాటిని చదివి కొంత సందేహంలో పడ్డారు. మరోవైపు శుక్రవారం మధ్యాహ్నంలోపు నాలుగు వేల నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల చెల్లింపులపై ఈసీ కోరిన వివరణకు సీఎస్ లేఖ రాయాల్సి ఉంది. హైకోర్టు సింగిల్ జడ్జి ముందస్తు ఉత్తర్వుల్ని ప్రస్తావిస్తూ ఈ పథకాల సొమ్ము జమ చేసేందుకు ఎన్ఓసీ ఇవ్వాలని కోరుతూ సీఎస్ జవహర్ రెడ్డి ఈసీకి లేఖ రాశారు. ఈ వ్యవహారంపై కొందరు హైకోర్టు డివిజన్ బెంచ్కి వెళ్లారు. అక్కడ విచారణ చేపట్టారు. ఇంతలో ఈసీ నుంచి సీఎస్కు ఫోన్ వచ్చినట్లు సమాచారం. ఈ విషయంలో ముందుకు వెళ్లడానికి వీల్లేదని మౌఖికంగా ఆదేశించారు. ఆ తర్వాత సీఎస్కు ఈసీ లేఖ రాసింది. తాము ఎన్ఓసీ ఇవ్వలేదని, న్యాయస్థానం కూడా నిధులు చెల్లించాలంటూ స్పష్టమైన ఆదేశాలు ఇవ్వలేదని ప్రస్తావిస్తూ కొన్ని ఘాటైన ప్రశ్నలు సంధించింది. ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు రావత్ సత్యనారాయణ సెర్పు కార్యాలయానికి చేరుకుని హడావిడిగా ఫైళ్లు తిరగేసి సమాధానాలు సిద్ధం చేశారు. ఈసీకి ఆయా అంశాలపై శుక్రవారం మధ్యాహ్నానికి సీఎస్ సమాధానం పంపారు. తర్వాత శుక్రవారం రాత్రి ఈసీ నుంచి స్పష్టమైన ఆదేశాలు వచ్చాయి. పోలింగు పూర్తయ్యే వరకు ఎలాంటి చెల్లింపులు చేపట్టవద్దని స్పష్టం చేసింది. ప్రభుత్వం వద్ద నిధులున్నా జనవరి నుంచి మార్చి మధ్య ఈ చెల్లింపులు జరపలేదని గుర్తించింది. జనవరి నుంచి మార్చి వరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగుంది. ఈ పథకాలకు నిధులు జమ చేసేందుకు అవసరమైన మొత్తాలు ఉన్నాయి. నిధులు లేకపోవడం వల్ల ఒకేసారి చెల్లించాల్సి వస్తోందన్న వాదన సరైంది కాదని ఈసీ అభిప్రాయపడింది. ఇంతకుముందు సంవత్సరాల్లో బటన్లు నొక్కినా నిధులు జమ చేసిన సమయాన్ని చూస్తే ఎప్పుడూ ఇలా మే నెలలో నిధులిచ్చిన దాఖలాలు లేవని స్పష్టం చేసింది. శుక్రవారం ఉదయం సీఎస్కు ఈసీ రాసిన లేఖలో ఘాటైన ప్రశ్నలు సంధించింది. ఆర్థిక పరిస్థితుల వల్ల ఇన్నాళ్లూ చెల్లింపులు చెయ్యలేదన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి మార్చి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి గణాంకాలన్నీ చెప్పండని నివేదిక కోరింది. ఇప్పటి వరకు పథకాలకు నిధులు చెల్లించే అవకాశం లేనప్పుడు ఒకేసారి పోలింగ్కు ముందు చెల్లించేలా నిధులు ఎలా వచ్చాయని ప్రశ్నించింది. ఐదేళ్లలో ఈ పథకాలకు ఎప్పుడెప్పుడు బటన్లు నొక్కారు? ఆ సొమ్ము లబ్ధిదారులకు ఎప్పుడు వెళ్లింది? పథకాలు ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు మధ్యలో ఇంత తేడా ఉన్నట్లు గతంలో కనిపించలేదంది. హైకోర్టులో ఈ నిధుల కోసం పిటిషన్ దాఖలు చేసిన వారు ఈ పథకాల లబ్ధిదారులేనా? లబ్ధిదారులకు శుక్రవారం ఆ సొమ్ము చెల్లించకపోతే ఎలాంటి ప్రభావం పడుతుంది? ఏప్రిల్ మే నెలల్లో కోడ్ వస్తుందని తెలిసినా ఆ నిధులు బదిలీ చేయలేదు. ఇప్పుడు పోలింగుకు ముందే ఆ సొమ్ము జమ చేయాల్సినంత అత్యవసర పరిస్థితి ఏమిటి అని నిలదీసింది. ఈ పథకాల సొమ్ము ఇప్పుడే పంపిణీ చెయ్యాలని ప్రభుత్వం ముందే నిర్ణయించిందా? అలా అయితే అందుకు ఆధారాలు, డాక్యుమెంట్లు పంపండని కోరింది. ఈ ప్రశ్నలకు శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల్లోగా సమాధానమివ్వాలని కోరింది. అనంతరం డీబీటీ పథకాల్లో ఇప్పటికిప్పుడు నిధులు ఇవ్వాల్సిన అత్యవసర పరిస్థితి లేదని, పోలింగ్కు ముందుగాని శుక్రవారం గానీ చెల్లించాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది.